ఒక రైతు పడే కష్టం ఏంటో అది అనుభవిస్తేనే తెలుస్తుంది అనుకుంటా. ఎప్పుడూ ఎవరో ఒకరు చెప్తుంటే వినడమే కానీ నేను ప్రాక్టికల్గా చూసిందైతే లేదు. మాకు పంటలు పెట్టడం పెద్దగా అలవాటు లేదండి. ఫస్ట్ టైం మేము పంట అయితే పెట్టాము. ఒక పంట పెడితే బాగోదని చెప్పేసి కూరగాయ పంట అయితే పెట్టాలనుకున్నాము. అనుకున్నాగా వెంటనే మేమైతే దాన్ని ప్రాసెస్ చేసేసామండి. మా ఫాదర్ అయితే టమోటా పెట్టాలనుకున్నారు. కానీ టమోటా రేట్లు తగ్గుతూ ఎక్కుతూ ఉంటాయి, ప్రాబ్లం అవుతుంది, ఎందుకు రిస్క్ అనేసి మేము కూరగాయ పంట అయితే పెట్టాలనుకున్నాం. ఒక ఏడు రకాల కూరగాయలు అయితే ఒకే ఫామ్లో వన్ అండ్ హాఫ్ ఎకరాలో మేము పెట్టేశామండి. చిక్కుడు, మొటిక, బీర, బెండ, కాకర ఇలా అన్ని రకాలు పెట్టాము. ఏదో ఒకటన్నా రేట్ వస్తుంది కదా అని. చెట్లు అయితే బాగా వచ్చాయి, కాపు కూడా బాగా వచ్చింది, బాగా వస్తుంది పంట అని హ్యాపీగా ఫీల్ అయ్యే లోపే కూరగాయల రేటులు అన్నీ పడిపోయాయి. చాలా అంటే చాలా తగ్గిపోయాయండి. ఇలాగే ఉంటాయేమో రైతు కష్టాలు అనిపించింది. కాయలైతే బాగా వచ్చాయి, చాలా బాగా వచ్చింది పంట. ఒక్కొక్కటి ఒక హండ్రెడ్ కిలోస్ వస్తుంది. వీక్లీ ట్వైస్ అనేది మనం మేము కట్ చేయాల్సి వస్తుంది. కానీ రేట్ లేకపోవడం వల్ల చాలా బాధ అవుతుంది. ఇలాగే ఉంటాయేమో రైతు కష్టాలు.